kidsplot.com కు స్వాగతం. ఈ కథనాన్ని ఆస్వాదించండి మరియు మీ స్నేహితులతో పంచుకోండి. కథ మొదలు పెడదాం. రవి, కళ్యాణి మరియు ప్రసాద్ దంపతులకు దయగల హృదయం కలిగిన ఒక యువకుడు జన్మించాడు. అతని పుట్టుకను ఒక ప్రాచీనుడు ముందే చెప్పాడు. ప్రవచనం అతను గొప్పతనం కోసం ఉద్దేశించబడతాడని మరియు ప్రపంచానికి శాంతిని తెస్తానని పేర్కొన్నాడు. అతను పెరిగే కొద్దీ రవి అద్భుతమైన తెలివితేటలు, బలం మరియు కరుణను ప్రదర్శించాడు. ఒకరోజు రవి అయితే నది ఒడ్డున ధ్యానం చేస్తున్నప్పుడు ఒక స్వర్గం తనను పిలుస్తున్నట్లు విన్నాడు. అది దివ్యమైన దేవత పార్వతి. అతను తనలో సామరస్యాన్ని పునరుద్ధరించడానికి పవిత్రమైన అన్వేషణను ప్రారంభించడానికి ఎంచుకున్నట్లు తెలియజేశాడు. ప్రపంచం పరమేశ్వరుడైన పరమశివుని మార్గనిర్దేశం చేయమని ఆమె అతనికి సూచించింది. రవి ఒక బయలుదేరాడు, శివుడిని వెతకడానికి సవాలుతో కూడిన ప్రయాణం. దారిలో అతను అనేక పరీక్షలను ఎదుర్కొన్నాడు మరియు ఎదుర్కొన్నాడు. పౌరాణిక జీవులు మరియు రాక్షసులు. చివరికి అతను శివుడు ఉన్న పవిత్రమైన కైలాస పర్వతానికి చేరుకున్నాడు. అతని కోసం ఎదురుచూసింది. రవి సంకల్పానికి ముగ్ధుడైన శివ అతనికి మార్షల్ ఆర్ట్స్, మ్యాజిక్ శిక్షణ ఇచ్చేందుకు అంగీకరించాడు. మరియు ఆధ్యాత్మిక జ్ఞానం, కొత్త జ్ఞానం మరియు శక్తులతో సాయుధమై రవి మర్త్య రాజ్యానికి తిరిగి వచ్చాడు. పెరుగుతున్న చీకటిని ఎదుర్కోవాలి. రాక్షసులు అని పిలువబడే దుష్ట రాక్షసులు వ్యాప్తి చెందుతున్నారని అతను కనుగొన్నాడు. అమాయక జీవుల మధ్య గందరగోళం మరియు భయం. రవి తన దైవిక శిక్షణను పొంది ధైర్యంగా పోరాడాడు. రాక్షసులను ఓడించడానికి తన నిజమైన సామర్థ్యాన్ని ఆవిష్కరించాడు. రాక్షసులు ఓడిపోవడంతో రవి తపన శాంతి ఇంకా ముగియలేదు. అతను తీసుకురావడానికి లక్ష్మీదేవి మరియు సూర్యదేవుడు సూర్యుని సహాయం కోరాడు. భూమికి శ్రేయస్సు మరియు ఐక్యత. రాక్షసుల వల్ల కలిగే గాయాలను మాన్పించడానికి రవి తన శక్తులను ఉపయోగించాడు. తీవ్రవాద పాలన మరియు వివిధ వర్గాల మధ్య సామరస్యాన్ని తీసుకువచ్చింది. రవి తన దివ్యను నెరవేర్చుకున్నట్లుగా మిషన్ అతను ధర్మాన్ని స్వయంగా ఎదుర్కొన్నాడు. అతను అతని ధైర్యం మరియు నిస్వార్థతకు మెచ్చుకున్నాడు. ధర్మము రవిని ఆశీర్వదించాడు మరియు అతని మార్గదర్శకత్వంతో రవి తన దయాదాక్షిణ్యాలతో ప్రజలను ప్రేరేపించడం కొనసాగించాడు. బోధనలు. అతని తెలివైన నాయకత్వంలో ప్రపంచం అభివృద్ధి చెందింది మరియు శాంతి ప్రబలింది. ముగింపు.